Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
అందుచేత మన దీన్ని కొత్త నిబంధనలోకి వస్తే యేసు ప్రభువే మనకు మాదిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువే మనకు మాదిరి. మనిషిగా ఎందుకు పుట్టాడు అంటున్నారు. మనుషుల్లో ఆయన మనిషిగా పుట్టింది ఎందుకంటే ఒక మనిషి ఎలా బ్రతకాలో నేర్పించటానికి. హల్లెలూయా. ఒక మనిషి ఎలా బ్రతకాలో నేర్పించటానికి. పైకి మానవ ఆకారమే, దేవుని సర్వ పరిపూర్ణత లోపల గూడు కట్టుకొని ఉంది. అంతర్గతంగా దేవుడు, పైకి మాత్రం చెప్పండి మానవుడు. ఆయన పరిశుద్ధతకు ప్రాధాన్యత ఇచ్చాడు. పరిశుద్ధపరచటానికి ముందుకు వచ్చాడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధపరచటానికి ఏమి చేయాలో అది చేశారు. హల్లెలూయా. ప్రయాసపడి భారం మోసుకొని పోవచ్చున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నా మనస్సును మీకు ఇస్తా, మిమ్మల్ని నా వలె నేను తయారు చేస్తా, విశ్రాంతిని ఇస్తా. Praise the lord. అందుచేత బైబిల్ పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే కృపావరం నిత్య జీవం. దీన్ని అర్థం చేసుకుందాం. ఏదో కొంచెం తెలిసి అన్నీ తెలుసుకో అనుకోవద్దు. ఏదో కొంచెం వచ్చి అంతా వచ్చు అనుకోకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు అర్థం చేసుకోండి. ఇటీవల సెల్ ఫోన్లో విన్నానని మూర్తి గారు నాకు బాగా పరిచయం. ఆయన ఏదో ప్రార్థన గురించి మాట్లాడుతూ మూర్తి గారు ఒక మాట అన్నారు, మీరు వినుంటారేమో. ఆయన అన్నాడు, ఆయన అంత అనుభవంలో నా వయసు అంతా ఆయనకి సర్వీస్ అంతా బ్రాహ్మణ గురించి రక్షణ పొందాడు. ఆయన అన్నాడు కదా, నాకు బాగా పరిచయం, విజయవాడ కాలేజీలో పనిచేసినప్పుడు బా మనం కూడా ఆయన కూడా పిలిచాము. ఆయన అన్నాడు ఒక మాట, ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన చేసేటప్పుడు ఒక శవము దగ్గర ఏడ్చినట్టు ఏడవద్దు అన్నాడు. ఏడ్చేవాడిని చూస్తే ఏడుపు వస్తుంది. ఒక శవం దగ్గర ఏమొస్తుంది చెప్పండి? ఏడుపు వస్తుంది. ప్రార్థన సబ్జెక్టు, ప్రార్థన అంశం మామూలుగా చేసే చోట మామూలుగా చెయ్యి. దీవించబడితే దీవెన గుర్తుపెట్టుకుని చెయ్యి, ప్రైజ స్తుతులతో చెయ్యి. నీకేదైనా అవసరమైతే అవసరతను తెలియజెప్పుతూ చెయ్యి. ఏ ప్రార్థన ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవాలి అన్నాడు. దేవునికి స్తోత్రం అంటే అన్నాడు, ప్రతి దానికి కన్నీటి ప్రార్థన కరెక్ట్ కాదు అన్నాడు. కొన్ని కొంతమంది ఎత్తుకుంటమే ఏడుతా ఎత్తుకుంటుంది, అంత అక్కడ అవసరం లేదు. పడవలసి వచ్చినప్పుడు పడు, కన్నీరు కాల్సి వచ్చి వచ్చినప్పుడు కార్చు, ఏడవలసి వచ్చినప్పుడు ఏడు. దేవునికి స్తోత్రం. సమయమును గమనించి, సబ్జెక్టు గమనించి ప్రార్థన చేయాలని పెద్ద ఆయన అన్నాడు. నాకు తెలుసు అనుకుంటే ఇప్పుడు మాట్లాడుకుంటుంది ఆయన్ని, గొప్ప దైవజనుడు. దేవునికి స్తోత్రం. అందుచేత అవసరం వస్తుంది కన్నీరు కార్చు, ప్రమాదం వచ్చింది కన్నీరు కార్చు. నీవు దేవుణ్ణి అడుగు, దేవుని దగ్గర దేవునికి తప్పక సహాయము చేస్తాడు. ఇది గ్రహించని అర్థం చేసుకుందాం, ముందుకు వెళ్దాం. దేవుని మనస్సు ఎరిగి బ్రతుకుదాం, దేవుని మనసు ఎరిగి బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ప్రజలను చెప్పండి ఒక్కసారి, ఇంకోసారి చెప్పండి, హల్లెలూయా. కొంచెం ఆ పాట ఇవ్వండి నాకు. తగ్గుతున్నా ఈ సేవకు నేనిలా, తగుదునా ఈ స్థితికి నేనిలా, నా యోగ్యత ఏమో నాకే తెలియదాయే, నా యోగ్యత ఏమో నాకే తెలియదాయే, నేను ఎరుగనాయే, తగుదునా ఈ సేవకు నేనిలా, తగుదునా ఈ సేవకు నేనిలా.
నాకే తెలియదాయే, నేను ఎరుగనాయే, తగుదునా నీ సేవకు నేనిలా, తగుదునా ఈ స్థితికి నేనిలా.
తెలీదు ప్రభువా, నేను మానవుణ్ణి తండ్రి, నా తల్లికే తెలియదు, నా తండ్రికే తెలియదు, నా అన్నదమ్ములకే తెలియదు, నన్ను ఎరిగిన వారికే తెలియదు. ఇప్పుడు మన కొత్తపాలెం వెళ్తుంటే మనం సహాయం చేస్తుంటే నా ఎదురు పరంజ్యోతి చిన్న పిల్లోడు మన కళ్ళ ముందు పుట్టాడు, మన కళ్ళ ముందు పెరిగాడు. ఇక్కడ గోళీకాలు ఆడి, ఇక్కడ గోల్డ్ మెడల్ ఆడి, ఇక్కడ పుస్తకం పట్టు బడికి వెళ్ళాడు. హరి ఇంతటి వాడు అవుతాడు ఊహించలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఘనతంతా మన సంఘానికి మన దేవునికి దక్కును గాక. Praise the lord. నేను ఒక్కడే భుజాన్ని వేసుకోలేదు, నాకు అంతకు మీరు అందరికీ అండగా నిలబడ్డారు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఆలోచిస్తున్నారే పరంజ్యోతి పరంజ్యోతి. మన ధర్మారావు గారు మన ఊరు ఆయన అక్కడికి వెళ్ళి అంతా చూసి వచ్చారంట. దేవునికి మహిమ కలుగునగాక. పునాది బ్రహ్మాండంగా వేసాం. వరద వచ్చినా కొట్టుకుపోయినా అది కొట్టుకుపోకుండా వేసాం. అదే ఇసుకలో మా చిన్నప్పుడు అరవై ఎనిమిదిలో మా నాన్న దోసతోట వేసాడు, చిన్న పాకేసాం. యేసుప్రభు చెప్పారు ఇసుక మీద వేయబడితే కొట్టుకుపోద్దని. మేము పెట్టిన పెళ్ళికేం వచ్చేసరికి అసలు పాకలేదు, ఏమీ లేదు, దోసతోట మొత్తం మునిగిపోయింది. ఎక్కడేసాం దాని పునాది? ఇసుక మీద వేసాం. యేసయ్య చెప్పాడు, ఈ నా మాటలు విని ఈ ప్రకారముగా జీవించువాడు బండ మీద తన ఇంటిని కట్టిన బుద్ధిమంతుని వరదలు కురిసెను, వరదలు వచ్చెను, గాలి వీచెను, దాని బండ మీద వేయబడ్డ కనుక దాన్ని కదల్చబడ లేదు. ఆ బండ ప్రభు అయినా యేసే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన ఈ రీతిగా వాక్యం చేత పట్టబడి కట్టబడి మన బలహీనత మనం అర్థం చేసుకుని దేవుని శక్తి అర్థం చేసుకుని మనల్ని మనం ఆయనకు అప్పగించుకుంటూ ముందుకు పెడదాం. ఆయనలో ఉన్న ఆశీర్వాదాలు పొందుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయును గాక. తలవంచని చిన్న ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో నుండి ఒక మనిషి ఎలా బ్రతకాలో, తాను ఏమై ఉన్నాడు, తాను నమ్మిన దేవుడు ఎంత గొప్పవాడు, దేవుడు ఎలా అర్థం చేసుకోవాలో, ఎక్కడి నుంచి ఆలోచించాలో చక్కగా మీరు, మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రాలు. ఈ అర్థం కాని భక్తిహీనులు కూడా ఉన్నారు అన్నాడు కీర్తనలో. అలాంటి భక్తిహీనులు మేము కాకుందుముగాక, అలాంటి బుద్ధి లేని వారముగా మేము ఉండకుందుముగాక. మిమ్మల్ని గురించిన అవగాహన మాకు కలుగజేయండి తండ్రి. అలాగే తిరిగి మళ్ళీ అలాంటి వారంటే నాకు అసహ్యమని కూడా అన్నాడు. అర్థం పర్థం లేకుండా దేవుని విషయాలు మాట్లాడే వాడంటే నాకు ఇష్టమే ఉండదు అన్నాడు. కాబట్టి మేము అలా ఉండేవారము కాక ఖచ్చితంగా మీరు ఎవరో తెలుసుకుని వాక్యానుసారంగా జీవించి అవసరతల్లో మేము ఉపయోగించుకుంటూ అడుగుచు మేలు పొందుచు ముందుకు వెళ్ళుటకు సహాయము చేయండి. ఒకవేళ ఇంకా బుద్ధిహీనతలు మాలో ఉన్నాయా? ఏమన్నా బలహీనతలు ఉన్నాయా? మా కూర్చుంటులో లోపం ఉందా? నడుచుటలో లోపం ఉందా? లేచుటలో లోపం ఉందా? తలంపులో లోపాలు ఉన్నాయా? నడకలో ఉన్నాయా? పడకలో ఉన్నాయా? అయ్యా ఇంకేమైనా మీకు ఇష్టం కానిది ఏదైనా ఉంటే దయచేసి నన్ను మమ్ములను మీరు క్షమించండి. క్రీస్తు యేసు కలిగిన మనసు కలిగి మీ వల్లే మేము జీవించి విజయము సాధించగలుగుటకు సహాయము చేయమని. ఈ వాక్యం మా విశ్వాసులు విన్నారు. తిరిగి మళ్ళా టీవీ ద్వారా ఎందరో వింటున్నారు. మొన్న ఈ మధ్యన టీవీ ప్రోగ్రాం కొంచెం మానేద్దాం అనుకుంటున్నాము, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అంటే ఒక సహోదరి ఏడుస్తూ, అయ్యా ఆపద్దయ్యా, అయ్యా ఆపద్దయ్యా, ఎంతమంది వింటున్నారు అన్నా ఆపద్దన్నా, నేను బీదదారు, నా భర్త త్రాగుబోతు, లేక నేనే సహాయం చేసేదా, ఆ పునరుత్థానాన్ని బ్రతులాడు మళ్ళీ కొనసాగిస్తున్నాము. రువామాతడు ఎవరు వింటున్నారో వారు అనేక సత్యాలు నేర్చుకొని తెలుసుకొని బలపరచబడుదురు గాక. ఈ ప్రార్థన ఆలకించి జవాబు దయచేయమని, దయచేయమని, దయచేయమని అన్ని నామముల కన్నా మిన్నైన యేసయ్య నామమున అతి మిక్కిలి వినయముతో బ్రతిమిలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరి పదకొండు అయింది. మొన్నట్లాగా చిన్న హెచ్చరిక చదివి కానుక పట్టు సెలవు తీసుకుందాం. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం. చాలా విషయాలు ఉన్నాయి అక్కడ, అన్ని ఇప్పుడు చెప్పుకోలే. ఒక్క విషయాన్ని చాలా సంతోషం, చాలా వరకు వచ్చారు, కింద కూడా చాలా మంది ఉన్నారు అనుకుంటున్నాను. పదిహేడవ అధ్యాయం, దేవునికి స్తోత్రం. పన్నెండవ వచనం చదువుదాం, త్వరగా చదవండి, చిన్న హెచ్చరిక.
నేను వారి యొద్ద ఉండగా
నేను వారి యొద్ద ఉండగా
నీవు నాకు అనుగ్రహించిన వారిని
నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని,
నీ నామమందు కాపాడి నేను వారిని భద్రపరిచి
నేను వారిని భద్రపరచి తిని.
కనుక లేఖనము నెరవేరునట్లు
కనుక లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింప లేదు.
నాశన పుత్రుడు తప్ప వారిలో మరి ఎవడును నశింపలేదు లేదు.
చాలు, చాలా విలువ. ఖాళీ ఉన్నప్పుడు ఈ అధ్యాయం పదిహేడు సార్లు చదవండి. ఎంత అద్భుతమైన అధ్యాయము యోహాను పదిహేడవ అధ్యాయం. ఏమంటున్నాడు యేసయ్య? ఒక్కసారి వాళ్ళు read it please once again.
వారి యొద్ద ఉండగా
నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు నేను కాపాడు.
నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి కాపాడి
ఎవరు వాళ్ళు? అర్థం చేసుకో తక్కువ మాటల్లో. మూడున్నర ఏళ్ళు ఆయన సేవ చేశారు. సేవకు ముందు నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశారు. ఆ మూడున్నర ఏళ్ళ సేవలో కొందరిని తండ్రి అయిన దేవుడు ఆయనకు చెప్పండి అప్పగించారు, అప్పగించారు, ఇచ్చారు. యేసయ్య ఎంత చక్కని ప్రార్థన మీరు చూడండి. యేసయ్య అంటున్నారు, నువ్వు నాకు అప్పగించావు కొందరిని, నేను వారిని తిరిగి మళ్ళా లోకములోకి వెళ్లకుండా నేను కాపాడి తిని,
కాపాడి వారిని భద్రపరిచి.
నేను వారిని భద్రపరిచి తిని. ఎందు ఏమి కాపాడాడు? ఏ విషయంలో భద్రపరిచాడు యేసయ్య? సంఖ్యాపరంగా చూస్తే మేడగదిలో నూట ఇరవై మంది మాత్రమే పురుషులు, స్త్రీలు కాకుండా. మరియమ్మ గారి తల్లిని కూడా లెక్కించలేదు, లెక్క పెట్టలేదు. దేవునికి స్తోత్రం. ఎంతమంది పురుషులు చెప్పండి? నూట మేడగదిలో. ఆ నూట ఇరవై మందిలోనే పన్నెండు మంది అపోస్తలులు ఉన్నారు. ఆ నూట ఇరవై మందిలోనే డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. ఆ నూట ఇరవై మందిలోనే ఆరాధ్యముల సంఘ పెద్దలుగా సెలెక్ట్ చేయబడిన ఏడుగురు ఉన్నారు. ఈ టోటల్గా కలిపి ఇంకెవరో పేర్లు రాయలేదు. కానీ అరే నూట ఇరవై మందేనండి, ఇంకా అక్కడక్కడక్కడ ఉన్నారు, లేడీస్ లెక్క పెట్టలేదండి. ఈ నూట ఇరవై మంది విషయంలో యేసు ప్రభు తండ్రితో అంటున్నాడు సిలువకు ముందు, నేను వారిని కాపాడి తిని, నేను వారిని ఏ విషయంలో నాశనము చేయాలని ఒకడు కంకణము కట్టుకున్నావన్నాడు. చెడగొట్టడానికి చెడగొట్టే ఉద్దేశము గలవాడు ఒకడున్నాడు. వాడు పొంచి ఉన్నాడు గనుక ఇది నన్ను వెంబడించే వారికి ఒకవేళ తెలియచ్చు, తెలియక పోవచ్చు, తెలిసినా జయించే శక్తి వీరికి లేకపోవచ్చు. నాకు తెలుసు తండ్రి, నీవు నాకు ఇచ్చిన ఈ కొద్ది మందిలో ఎవడు నాశనము కాకుండునుగాక. నీవు నాకు ఇచ్చిన ఈ కొద్ది మందిలో ఎవడి మీదను నాశన పుత్రుడి పాత్ర ఉండకుందును గాక. నేను వారిని కాపాడుచున్నాను. ఒకసారి యేసు ప్రభు వారు ఉదాహరణగా యెరూషలేముకి వెళ్తూ ఉంటే, పక్కన చిన్న గ్రామం వెళ్తూ ఉంటే యేసయ్య ఏం జరగబోయింది చెప్పాడు. కొద్ది రోజులు నేను బంధించబడతాను, దూషణలు పడతాను, కొట్టబడతాను, చంపబడతాను అంటే సైతానుడు పేతురులోకి ప్రవేశించాడు. ప్రవేశించి అనుకున్న వాడు గబుక్కును ముందుకెళ్ళి డైరెక్ట్ యేసయ్యతో అంటున్నాడు, సిలువ నీకు దూరమగునుగాక. వాడు ఉద్దేశం ఏంటి? ఆ మాట చెప్పింది పేతురు కాదు, పేతురులో ఉండి పలికినది పలికించినది సాతానుడు. సిలువ నీకు దూరమగునుగాక, శ్రమలు నీకు దూరమగునుగాక, నువ్వు చనిపోయి తిరిగి లేవటం నీకు దూరమగునుగాక, నువ్వు సజీవుడిగా ప్రపంచంతా కొనియాడు కొనియాడబడటం నీకు ఆ స్థాయికి నువ్వు రాకుందువుగాక, అందరినీ పట్టుకున్న మరణ భయం నీ మీద దాడి చేయునుగాక, అందరికీ జయించాలి జీవించాలన్న శరీర స్వభావం నీకును కలుగునుగాక. చవకబారు మాటలు.
చవక వారు మాటలండి దుష్టుడు పలికేవి. ఆ మాటలు కానీ యేసయ్య వింటే సిలువకు వెళ్ళేవాడే కాదు, సిలువ రక్తము కార్చేవాడే కాదు. అలా కార్చకపోతే మనకు రక్షణ చెప్పండి వచ్చేది కాదు. ఏయ్ మరణమా నీ ముళ్ళు అని సవాలు చేసే శక్తి మనకు వచ్చేది కాదు. వెంటనే యేసయ్య గ్రహించి పేతుర్ని అట్లా ఉంచి పేతురులో ఉన్న సాతానుని గద్దించారు. ఏయ్, నీవు మనుషుల విషయం ఆలోచించుచున్నావు కానీ దేవుని ప్రణాళిక గురించి నువ్వు ఆలోచన చేయడం లేదు. పేతురు అనుకుంటే సాటిన్ గో బ్యాక్, నువ్వు వెనుకకు వెళ్ళవు, నా తండ్రి అనుకున్నది నేను చేయాలి. నా వలే చేసేవాడిని కొందరిని తయారు. ఏ స్తోత్రం చెప్పండి. నాలాంటి గట్టి వాడిని కొంతమంది నేను తయారు చేయాలి. నేనే జారిపోతే నాతో ఉన్న వాళ్ళ గతి ఏంటి? Satan, get out, go back, don't talk like that. వెంటనే పేతురు వణికిపోయి వెనక్కి వెళ్ళిపోయాడు. తను తాను కాపాడుకునే విషయంలో దుష్టుడికి వంగలేదు. తన వారు వంగటానికి కూడా యేసయ్య చోటు బా చెప్పండి ఇవ్వలేదు. వీళ్ళు భద్రపరుస్తున్నాను నేనే, కాపాడుచున్నాను నేనే. దుష్టుడి చేతిలో పడి ఎవరు వెనుకంజ వేయకుందురుగాక. పిరికి వారై నీ ప్రణాళికను ఎవరు వెనుకకు పారిపోకుందురు గాక. నాకు నీకు ఎలాంటి సంబంధం తర్వాత వచనాల్లో నాకు నీకు ఎలాంటి సంబంధం ఉందో వీరికి నాకు అలాంటి సంబంధం ఉండును గాక. నేను వాక్కునయ్యున్నాను, వాక్కు రూపమున నేను రూపం ఇచ్చిన వాడను, వాక్యము పాటించిన వాడిని. వాక్య సారాంశమే సత్యం. సత్యమందు వీరు ప్రతిష్ఠింపబడుదురు గాక. ఈ గొప్ప ప్రార్థన హల్లెలూయా. పన్నెండు మంది అపొస్తలులు ప్రపంచాన్ని కదిలించటానికి ఉపయోగపడింది. డెబ్బై మంది శిష్యులు ప్రపంచాన్ని కదిలించటానికి ఉపయోగపడింది. ఆరుగురు పెద్దలుగా నిలబడి ఆనాడు వేలాది మందికి సేవ చేయటానికి దోహదపడింది. వీళ్ళందరూ కలిసి ప్రపంచాన్ని ఉర్రూతలు ఊపారు. అంటే ఆ స్టాండర్డ్కి రావటం యేసయ్య చిత్తం అయితే దాన్ని అందుకుండా అందుకోకుండా చేయటం దుష్టుని యొక్క పన్నాగము. అందుచేత మీరు ఆలోచించండి. Praise the Lord. మన ప్రార్థనలో జాగ్రత్తగా ఉండాలి, మన ఆలోచనలో జాగ్రత్తగా ఉండాలి. దేవుని ప్రణాళిక మనం అర్థం చేసుకోవాలి. మీలో ఎవడు జారిపోవుట యేసయ్యకి ఇష్టం లేదు. పురుషులు చేతి స్తోత్రం చెప్పండి. ఎవడు జారిపోవటానికి చోటు ఇవ్వద్దు. జారిపోయే తేలిక బుద్ధిని కలిగిందంటే అది దుష్టుని బుద్ధి కానీ దేవుని స్వభావము కాదు. వీరోచితముగా పోరాడాలి, ఎదురు తిరగాలి, రొమ్ము చాచి నిలబడాలి. మీలో ఎవరు కూడా జారిపోవటం దేవునికి ఇష్టం లేదు. అలాంటిది ఏమన్నా జరిగితే దుష్టుని ప్రభావం నీ మీద ఉంది, నేను ఓడిపోకూడదు, నేను గెలవాలి. Praise the Lord. ధైర్యముగా ముందుకు వెళ్ళాలి. ఆ రీతిగా ఉందాం, ఆ రీతిగా చేద్దాం. అటు కృప దేవుడు మనకు దయచేయును గాక. తల వంచండి, ప్రార్థన చేద్దాం. నాతో ఏకీభవించండి. తండ్రి, మీ నామమునకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. నూట ముప్పై తొమ్మిదో కీర్తనలోని మీరు మీరు మాకు అందించిన అనేక విషయాలు ఆ ఫలించాలని కోరుకుంటున్నాం. దుష్టుడు ఎత్తుకొని పోకుండా కాపాడండి. అలాగే తిరిగి మరలా ఒక బలమైన హెచ్చరిక మీ మాటల్లో నుండి తీసుకున్నావు. అప్పటికి ఎవరు నమ్మారో జారిపోవటం నువ్వు ఇష్టపడలేదు, పారిపోవటానికి ఇష్టపడలేదు, పిరికి వారిగా ఉండటానికి ఇష్టపడలేదు, సాతానికి లొంగటం వంగటం నువ్వు ఇష్టపడలేదు. నేను కాపాడి తిని, వారిని భద్రపరిచి తిని, వాక్యానుసారముగా జీవించే సత్యవంతులు లేవాలి అని నేను కోరుకున్నాను. తండ్రి, నీకు నాకు ఎలాంటి సంబంధం ఉందో వీరు కూడా నాతోను లేక నీతోను అలాంటి సత్సంబంధము కలిగి ప్రయోజకులగుదురుగాక. నేను లోకం కోసం చేయట్లా, వీళ్ళంత గట్టిగా నిలబడితేనే వీళ్ళ తరువాత ప్రపంచాన్ని కదిలించగలుగుతారు, లోకాన్ని జయించగలుగుతారు, దుష్టుణ్ణి తరిమి తరిమి కొట్టగలుగుతారు. అలాంటి వీరులు లేచుదురుగాక, అలాంటి సత్యవంతులు లేచుదురుగాక, భూమిని తల్ల క్రిందులు చేయవారు లేచుదురుగాక. హల్లెలూయా. ఈ ప్రార్థన ఆలకించి జవాబు దయచేయమని దయచేయమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.